అంటే గెలగద్దు. నేనంటే ఆయనంటే గౌరవం ఇచ్చిన. ఇంతకుముందు ప్రెస్ వాళ్ళు అడిగితే కూడా అన్న, మనోడే కొత్తగా మంత్రి అయ్యిండు, అనవసరంగా ఆయన విమర్శలు చేయని చెప్పి రెండు మూడు సార్లు ponnam prbhakar గారు నన్ను తిట్టినా కూడా, చిల్లర చిల్లర నా మీద మాట్లాడినా కూడా సంస్కారంగానే వ్యవహరించిన. కానీ ఆయన మితిమీరిపోతున్నది. అసలు నువ్వేంది నువ్వేం చెప్పరాదు.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనా?
కేసీఆర్ కొడుకునేమనంటే ponnam కోపం వస్తుంది. మీకు అసలు విషయం అది. కేసీఆర్ కొడుకుని తిడితేనే కోపం వస్తుంది. ఈయన కరీంనగర్లో పోటీ చేయకుండా ఎవరితో కాంప్రమైజ్ అయ్యిండు? హుస్నాబాద్కు ఎందుకోసం పోయిండు? bandi sanjay అంటే అంటే bandi sanjay అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏది మాట్లాడితే అదే ponnam prbhakar మాట్లాడతారు. టీఆర్ఎస్ వాళ్ళు ఏది విమర్శిస్తున్నాను సేమ్ ponnam prbhakar గారు అదే విమర్శిస్తాడు, ఇక వేరే విమర్శించాడు. ఇక ఎవరు ఎవరితో కాంప్రమైజ్ మొత్తం ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ నాయకులు కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నాశనమైందో ponnam prbhakar లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనం అవుతుంది. కంట్రోల్లో పెట్టుకోండి. విమర్శించినప్పుడు ఏది పడుతుంది, సంచలనాల కోసం మాట్లాడు, టీవీలో బ్రేకింగ్ల కోసం తిట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా, కలిసి వద్దామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలు అంటుంటే మీరు బీఆర్ఎస్ పార్టీలు విమర్శక మమ్మల్ని తిడితే ఏమొస్తుంది మీకు? మిమ్మల్ని తిట్టినామా ఏమన్నా? తిట్టినామా అన్నీ చెప్పేవాడినా నేను.
ఇప్పుడు ఏ ఏరియా నుంచి ఎంపీగా పోటీ చేయాలి?
కాబట్టి విమర్శలు చేసేటప్పుడు పొలైట్గా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడితే దాన్ని ప్రజలు హర్షించారు. దాన్ని నేను సంస్కారంగా ఇన్ని రోజులు మీడియా వాళ్ళు అడిగినా కూడా నేను ఎక్కడ మాట్లాడలే. మొన్ననే ప్రభుత్వం ఏర్పడ్డది, విమర్శలు ఎందుకు, అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాలి. bandi sanjay కొడుకులు బట్టలు వేసుకోవద్దు, bandi sanjay బతకద్దు, bandi sanjay పిల్లలు బతకద్దు. బీఆర్ఎస్ పార్టీలు అప్పుడు నా కొడుకుల మీద వీడతారు. ఇంత చిల్లర బాధ అనిపిస్తుంది అన్న రాజకీయాలు చూస్తుంటే. ఒక కార్యకర్త ఎంత బాధ అనిపిస్తుంది అంటే వీళ్ళ చిల్లర రాజకీయాలు చూసి. ఒక కార్యకర్త కొత్తగా ఫార్చునర్ వెహికల్ కొనుక్కున్నాడు. నాతో ఫస్ట్ ఫస్ట్ డ్రైవింగ్ ఏం చేయాలని చెప్పి నన్ను స్టీర్ మీద కూర్చుంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పుస్తలు తాడు అమ్ముకున్న బండి సంజయ్కి ఇంత పెద్ద వెహికల్ ఎక్కడిది అన్నారన్న. మా కార్యకర్త ఒక బండి కొనుక్కుంటే బండి సంజయ్కి గింత పెద్ద బండి ఎక్కడిది అన్నారన్న. నా కొడుకు షర్ట్ వేసుకుంటే bandi sanjay కొడుకు గింత కాస్ట్లీ షర్ట్ ఎక్కడిది అని ఆరోపిస్తారన్న. ఇలా నా మా బామర్ది మా సిస్టర్ ఇద్దరు డాక్టర్స్. నా పెద్ద కొడుకు అంటే చాలా ప్రేమ వాళ్ళకు. వాళ్ళు ఏదో కొనిస్తా ఉంటారు. బండి కొనిచ్చినా తప్పే. కేసీఆర్ కుటుంబం ponnam prbhakar కుటుంబం మంచి బతకాలి. వేసుకోరన్న, మీరు వేసుకుంటే మీరు బంగారు పూత పట్టుకొని బట్టలు వేసుకున్నానికి ఏం అభ్యంతరం లేదన్న.
ఏ ప్రాంతం నుంచి ఎంపీగా?
మీరు బంగారు కోటింగ్ వేసుకొని బండి మీద తిరిగి నాకు ఏం అభ్యంతరం లేదన్న. నేను కటౌట్లు కట్టుకోవద్దట, నేను బ్యానర్లు కట్టుకోవద్దట, మా పిల్లలు బట్టలు వేసుకోవద్దట, నేను బండ్లు తిరగద్దట, నేను తిండి కూడా తినొద్దట. వీళ్ళకి అధికారం పోయిన తర్వాత కూడా ప్రజలు రెండు సార్లు నమస్కారం పెట్టాలి. అన్న బాగున్నావా, అక్క బాగున్నావా, తమ్మి బాగున్నావా అని చెప్పి సంస్కారంగా మాట్లాడే పరిస్థితి ఉండాలి తప్ప మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా అహంకారం గర్వంతో మాట్లాడితే సమాజం క్షమించది. నీ పక్కన కార్యకర్తలు గుర్తిస్తారు దాన్ని.
కాబట్టి దయచేసి విమర్శలు బంద్ చేద్దాం, అభివృద్ధి చేసుకుందాం, సహకరించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను. నన్ను విమర్శలు చేస్తే నువ్వు బ్రేకింగ్ల కోసం మాట్లాడితే బాధ అనిపిస్తుందా? మన కుటుంబ సభ్యులు చేస్తే బాధ అనిపిస్తుందా? బాధ అనిపిస్తుందా? కటౌట్ కట్టుకోవద్దంటే వాళ్ళు విమర్శిస్తారు, కటౌట్ కట్టుకోవద్దని చెప్పని. నేను పొలిటికల్ కాదా? నేను నేను ఒక ఎంపీని కాదా? నువ్వు కట్టుకుంటుంది కటౌట్. ధన్యవాదాలు.
రాబోయే ఎన్నికల్లో ఎక్కడ పోటీ చేస్తారన్న?
నేను సిద్ధాంతం కోసం కమిట్మెంట్తో మా జేపీ నడ్డా గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా, ఎక్కడ పోటీ చేయొద్దు అంటే ఎక్కడ పోటీ చేయ. పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేయాలంటే పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేస్తా, జిల్లా స్థాయిలో పనిచేయమంటే జిల్లా స్థాయిలో పనిచేస్తా, పక్క రాష్ట్రంలో పనిచేయమంటే పక్క రాష్ట్రంలో పనిచేస్తా. నేను పార్టీ నిర్ణయించినటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తిని తప్ప నేను ఇక్కడ పోటీ చేస్తా అక్కడ పోటీ చేస్తా అని చెప్పే వ్యక్తిని కాదు. పార్టీ నిర్ణయమే నాకు శిరోధార్యం. ధన్యవాదాలు.
రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది సార్? కేంద్ర ఎన్నికల్లో రాబోయే ఏ పార్టీ అధికారంలో రాబోతుంది?
ఇక అన్న నీ క్లారిటీ ఉంది అని నన్ను అనిపిస్తున్నావు అంతే.
శంకుల పడితే తీస్తాం కదా.
మూడు వంద అంటున్నాను, మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ గెలవబోతుందన్న. మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ, నాలుగు వందల సీట్ల వరకు ఎన్డీఏ మొత్తం కలిపి గెలవబోతున్నది. ఇది నేను చెప్పిన పూర్తి ఏ సర్వే చూసినా గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని కోరుకుంటున్నారు. మళ్ళీ కూడా చెప్తున్నా, ponnam prbhakar లాంటి నాయకులకు, ponnam prbhakar గారు లాంటి నాయకులకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్రంలో భారత్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, congressparty కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మొండి పట్టు పోకండి. కేంద్రంలో తిరిగి మోడీ గారి ప్రభుత్వం ఏర్పడబోతున్నది. ఇక్కడ ఎక్కువ ఎంపీలు గెలిస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. గతంలో అభివృద్ధి చేద్దామంటే అప్పటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సహకరించలే. ఈ విషయాన్ని congressparty మంత్రులే శాసనసభ వేదికగా బహిరంగపరిచిన విషయం మనందరం చూసినాం. ఆ మంత్రులకు హ్యాట్స్ ఆఫ్, వాస్తవాలు గ్రహించరు, వాస్తవ విషయాలను అసెంబ్లీ వేదికగా సమాజానికి ప్రేరణ. గాని అటువంటి పరిస్థితి మళ్ళా రావద్దని మేము కోరుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారు ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు మాట్లాడాలి, ఎన్నికల తర్వాత అభివృద్ధి మన ముఖ్యం. తెలంగాణ రాష్ట్రాన్ని కష్టపడి సాధించుకున్నారు, అనేక మంది బలిదానం వల్ల సాధించుకున్నారు. కాబట్టి అటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఒక తపనతో నరేంద్ర మోడీ గారు అన్నారు. ఇక్కడ ఎక్కువ ఎంపీలు గెలిస్తే ఇలా ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళైతే గెలవరు, అది మూసి నదేసినట్టు ఓటు. congressparty గెలిస్తే కేంద్రంలో అధికారంలో వచ్చే అవకాశం ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ అందరం కలిసి రాజకీయాలు పక్కబెట్టి ఇలా బీజేపీ అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేస్తే తెలంగాణలో అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది, ఎక్కువ నిధులు వస్తాయి, అందరు కలిసి కట్టే నిధులు తీసుకురావచ్చు. ఇది మా విజ్ఞప్తి, మా విన్నపం. నేను ఇది అహంకారంతోనో గర్వంతో మాట్లాడుతున్నాను, సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.